ntr జిల్లా తిరువూరు నియోజకవర్గం ఈరోజు గౌరవ శాసనసభ్యులు వారి కార్యాలయం నందు పత్రికా సమావేశం నిర్వహించిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేవలం సినిమా డైలాగులు చెప్పడానికి, జరుగుతున్న అభివృద్ధిని దుయ్యబట్టడానికి, కేవలం విమర్శలు మాత్రమే చేయడానికి ఇటీవల ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని, తీసుకొస్తున్న పెట్టుబడులు, కంపెనీలను కూడా విమర్శిస్తూ ప్రెస్ మీట్లు పెడుతూ ప్రజలను మోసం చేస్తున్నారు అని తెలపడం జరిగింది. ప్రతిపక్ష హోదా లేని జగన్ అప్పుడప్పుడు బయటకు వచ్చి అభివృద్ధిని కాకుండా అరాచకాన్ని చూపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అరాచకం, హింస మీద దృష్టి సారిస్తే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిపైన దృష్టి సారిస్తున్నారు. జగన్ ఇటీవల కాలంలో యువత, కార్యకర్తలను తప్పుదారి పట్టించే విధంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఏ అంశాలైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాయో అదేవిధంగా మాజీ సీఎం జగన్ మాట్లాడుతున్నారు. ఒకవేళ రప్ప రప్ప డైలాగు తప్పు అయితే సెన్సార్ వాళ్ళు ఎందుకు ఆపలేదని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. హైదరాబాదులో మత కల్లోహాలు, రాయలసీమలో ఫ్యాక్షన్ హత్యలు, కోనసీమలో రౌడీలు, గూండాలు రాజ్యమేలేవారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాక హైదరాబాద్లోని మత కల్లోలను, తెలంగాణలో జరిగే హింసను, రాయలసీమలో జరిగే ఫ్యాక్షనిస్టులను ఉక్కుపాదంతో అణచివేశారు. దీని మూలంగా ముప్పై ఏళ్లుగా పెట్టుబడులొచ్చాయి. ఈ రాష్ట్రంలో ఒక అంశం మరుగున పడింది. కోట్లాది మంది యువతకు ఉపయోగపడే విధంగా పెట్టుబడులు ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం నిన్న చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగింది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడిదారులు మన రాష్ట్రానికి వచ్చారు. ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి ఉపాధి అవకాశాలు ఏర్పడ్డాయి. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు, కంపెనీలు సీఎం చంద్రబాబు చేసిన కృషికి నిదర్శనం. ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తరువాత హైదరాబాద్ మీద అనేక చర్చలు జరిగాయి. నారా లోకేష్ గారు చెప్పినట్లు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన జరగాలి. యువతకు ఉపాధి అవకాశాలు కలగాలంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ మారాలి.
అతి తెలివిగా ఒక మాట అంటున్నారు ఏంటంటే, ఒకవేళ రఫా రఫా డైలాగు తప్పైతే సెన్సార్ వాళ్ళు ఎందుకు ఆపలేదు అని కూడా ప్రశ్నిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు జరిగినట్టు మత కలహాలు జరిగేవి. అలాగనే తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాద సంస్థల హింస రోజువారీ జరిగేది. అలాగనే రాయలసీమలో ఫ్యాక్షన్ హత్యలు జరిగేవి. అలాగనే కోస్తా జిల్లాల్లో రౌడీలు రాజ్యం వెళ్ళేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం అభివృద్ధిని మాత్రమే లక్ష్యంగా చేసుకొని, అభివృద్ధి రావాలి అంటే, అభివృద్ధి జరగాలి అంటే పెట్టుబడులు రావాలి కాబట్టి, పెట్టుబడులు రావాలి అంటే శాంతి భద్రతలు ఉండాలి కాబట్టి, శాంతి భద్రతలు ఉండాలి అంటే ప్రభుత్వం హింసాత్మక కార్యక్రమాల్ని ఉక్కుపాదంతో అణచివేయాలి కాబట్టి హైదరాబాదులో మత కలహాలైనా, తెలంగాణ ప్రాంతంలో తీవ్రవాద సమస్యనైనా, రాయలసీమలో ఫ్యాక్షనిజాన్నైనా, కోస్తాంధ్రాల్లో రౌడీజాన్నైనా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉక్కు పాదంతో అణచివేయటం వల్లే గత ముప్పై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చినాయి, అభివృద్ధి జరిగింది, లక్షలాది మందికి కోట్లాది మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు దొరికాయి. ఇవన్నీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారు. దయచేసి మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలకు కూడా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈరోజు వార్తాపత్రికల్లో చాలా వార్తలు వచ్చినాయి. కానీ ఈ రాష్ట్రానికి బాగా ఉపయోగపడే ఒక అంశం, ఈ రాష్ట్రంలో డిగ్రీలు చదివి బయటకు వస్తున్న కోట్లాది మంది యువతని, యువత భవిష్యత్తుని నిర్ణయించే ఒక అంశం నిన్న జరిగింది. అదేంటంటే, నిన్న ఉదయం ఉండవల్లిలోని గౌరవ ముఖ్యమంత్రి గారి నివాసంలో రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం జరిగింది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎనిమిదవ సమావేశం.